అందరికీ నమస్తే అండి, welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో పింఛన్ తీసుకున్నటువంటి లబ్ధిదారులు అసలు మీ గ్రామానికి ఎంత పింఛన్ డబ్బులు వస్తుంది, మీరు ఎప్పుడన్నా ఒకసారి ఆలోచించేసినారా? ఎంత అమౌంట్ వస్తుంది అని చెప్పేసి మీరు ఎప్పుడన్నా తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అదే కాకుండా మీ గ్రామంలో ఎంతమంది పింఛన్ లబ్ధి పొందుతున్నారు? టూ వచ్చేసి ఈ నెల ఎవరైనా పింఛన్ తీసుకోకపోతే కనుక గవర్నమెంట్ అనేది మీ పింఛన్ ఏ స్టేటస్లో పెట్టడం జరిగింది అనే దాని గురించి నేను మొత్తం వీడియోలో క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. మీ మొబైల్లోనే మీరే ఈజీగా చూసుకోవడానికి నేను మొత్తం స్క్రీన్ పైన చూపిస్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్గా మీ మొబైల్లో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత ఏపీ కోర్ డాష్బోర్డ్ అని టైప్ చేయండి. APCORE core dashboard. మీరు ఏపీ కోర్ టైప్ చేసిన తర్వాత డాష్బోర్డ్ అనేది ఆటోమేటిక్గా మీకు చూపిస్తుంది. ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీకు ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి HCM core dashboard ఏ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి మీకు చూపించడం జరుగుతుంది. దాన్ని టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ మీకు వచ్చేసి ఎన్టీఆర్ పింఛన్ భరోసా అని చెప్పేసి మీకు మూడో బాక్స్లో అయితే చూపించడం జరుగుతుంది. ఎన్టీఆర్ పింఛన్ భరోసా అని చెప్పేసి మూడో బాక్స్లో చూపించడం జరుగుతుంది. దాన్ని టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత అక్కడ యూజ్ డాష్బోర్డ్ అని కనపడుతుంది, దాన్ని టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత మీకు కిందికి స్క్రోల్ చేయండి. ఇక్కడ 2024 అని కనపడుతుంది. 2024 ఆటోమేటిక్గా డిఫాల్ట్గా వచ్చేస్తుంది. దాని తర్వాత ఏ నెల మీకు స్టేటస్ కావాలన్నా చూపించడం జరుగుతుంది. ఆగస్ట్ నెల తీసుకోండి, ఓకేనా. తర్వాత వచ్చేసి మీ డిస్టిక్, నేనైతే ఇక్కడ నంద్యాలని తీసుకున్నాను. మీకు ఏ డిస్టిక్ అయితే మీరు ఆ డిస్టిక్ అయితే సెలెక్షన్ చేసుకోండి. తర్వాత వచ్చేసి మీ మండలం ఏదైతే ఆ మండలం సెలెక్షన్ చేసుకోండి. నేను ఎగ్జాంపుల్కి వచ్చేసి కొలిమిగుండ్ల అయితే తీసుకోవడం జరిగింది. ఏదో ఒక మండలం తీసుకోవడం జరిగింది. దాని తర్వాత వచ్చేసి మీరు ఎక్కడ ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. ఎక్కడ మీరు ఎంటర్ చేయకుండా డైరెక్ట్ కిందికి స్క్రోల్ చేయండి. ఆటోమేటిక్గా అక్కడ మీ మండలం సెలెక్షన్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మీ డీటెయిల్స్ అన్ని కిందికి చూపించడం జరుగుతుంది. ఒకసారి కిందికి రండి. అక్కడ వచ్చేసి మీ గ్రామంలో సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. మీ మండలంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్నీ చూపించడం జరుగుతుంది. ఇక్కడ టోటల్గా వచ్చేసి 16 గ్రామాల్లో 16 ఊర్లు అయితే ఉండడం జరిగింది. కొలిమిగుండ్ల మండలంలో 16 ఊర్లు అయితే ఉండడం జరిగింది. ఒక్కొక్క గ్రామానికి ఎంత పింఛన్ అమౌంట్ వస్తుంది, ఎంతమంది లబ్ధి పొందుతున్నారు స్టార్టింగ్లో చూపండి. ఇక్కడ పేరు వచ్చేసి ఏది నందిపాడు అనే గ్రామం అయితే ఉంది. టోటల్గా 366 మంది పింఛన్ తీసుకున్నటువంటి లబ్ధిదారులు ఉన్నారు, ఓకేనా. అమౌంట్ వచ్చేసి 15,45,000. అంటే పింఛన్ ఇచ్చినది వచ్చేసి 360 మందికి అయితే ఇవ్వడం జరిగింది. అంటే 15,21,000. ఎంతకు 360 మందికి 15,21,000 అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మిగిలిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? 6 మంది ఉన్నారు, 24,000. మరి ఈ 6 మంది ఏమైనారు, వీటిని కూడా తెలుసుకుందాం ఒకసారి.
ఇక్కడ పైన ఒకసారి చూడండి, died, door lock, out of state, hospital, temporary migration అంటే కనుక ఈ 6 మంది ఏమైనారా అని చెప్పేసి ఈ డేటా అయితే దీనిలో ఎంటర్ చేయాలి. ప్రతి ఒక్క పింఛన్ తీసుకున్నటువంటి ప్రతి ఒక్క అధికారి వచ్చేసి తీసుకున్న వాళ్ళ డేటా అనేది దీనిలో ఎంటర్ చేయాలి. ఇక్కడ చనిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, 5 మంది ఉన్నారు. తర్వాత లాస్ట్ వచ్చేసి టెంపరవరీ మైగ్రేషన్ అంటే కనుక వేరే చోటికి వేరే ప్రాంతంలో ఉన్నారని చెప్పేసి టెంపరవరీ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే పెట్టడం జరిగింది. పొరపాటుగా మీరు అదర్ స్టేట్ కానీ డోర్ లాక్ కానీ హాస్పిటల్ కానీ ఉండి ఇక్కడ అధికారి వచ్చేసి డైడ్ అని ఎంటర్ చేసినారంటే కనుక జీవితంలో రాదు పింఛన్ మీకు. అర్థమవుతుందా? మీకు ఇక్కడ డైడ్ అనే ఆప్షన్లో పెట్టినారంటే కనుక రాదు. అందులో వచ్చేసి మీకు ఇది ఇంకా ఓపెన్ అవుతుంది. అది యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసాను కన్నా ఎవరి పేరు ఎంటర్ చేయాలని చెప్పేసి ఆటోమేటిక్గా వాళ్ళు ఎంటర్ చేసినారంటే కనుక జీవితంలో రాదు. ఇంకా ఎంతసేపు ఉన్నా ఈ 4 బాక్సులలో ఎంటర్ చేసినారంటే డోర్ లాక్ కానీ, అవుట్ ఆఫ్ స్టేట్ కానీ, హాస్పిటల్ కానీ, టెంపరరీ మైగ్రేషన్ కానీ ఇందులో ఎంటర్ చేసాక తిరిగి మళ్ళీ నెక్స్ట్ నెలలో లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ఎంటర్ చేసినారంటే కనుక ఉండదు, ఆ వ్యక్తి బతికి ఉన్నా రాదు, జీవితంలో కొత్త పింఛన్ అప్లై చేసుకోవాలనే రాదు. ఇదే అండి ఓవరాల్గా మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీ గ్రామంలో ఎంతమంది పింఛన్ లబ్ధి పొందుతున్నారు, 2 వచ్చేసి ఎంత అమౌంట్ వస్తుందని చెప్పేసి మీరు కూడా తెలుసుకోవాలి. ఎంతో కొంత కొంత గొప్ప మీరు కూడా తెలుసుకుంటారని చెప్పేసి నేను కూడా ఆశిస్తున్నా. ఎందుకంటే కనుక సమాజంలో ఎంత మీకు ఎగ్జాంపుల్గా నేను చెప్పేది ఏంటంటే కనుక మీ గ్రామంలో ఎంతమంది లబ్ధి పొందుతున్నారు, ఎంత తీసుకుంటున్నారు అని చెప్పేసి మీరు కూడా తెలుసుకుంటారని చెప్పేసి నేను వీడియో అయితే తీయడం జరిగింది. అట్లాగనే కిందికి స్క్రోల్ చేయండి, రియల్ టైమ్ గ్రీవెన్స్ అని చెప్పేసి కింద ఒకటి మీకు లోగో అయితే కనపడుతుంది. నేను గతంలో కూడా ఒక వీడియో అయితే తీయడం జరిగింది రియల్ టైమ్ గ్రీవెన్స్ గురించి. మన మంత్రి నారా లోకేష్ వచ్చేసి ఈ వాట్సాప్ ద్వారా అయితే కనుక ప్రతి ఒక్క సర్టిఫికేట్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. ఈ రియల్ టైమ్ గ్రీవెన్స్ ద్వారా వాట్సాప్ ద్వారా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మనకు ఈ రియల్ టైమ్ గ్రీవెన్స్ అనేది తొందరలో అందుబాటులోకి రావడం జరుగుతుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ, డెత్ సర్టిఫికేట్ కానివ్వండి, 1B కానివ్వండి, ఇటువంటివన్నీ మన సర్టిఫికేట్లన్నీ వాట్సాప్ ద్వారా ఈ రియల్ టైమ్ గ్రీవెన్స్ ద్వారా వాట్సాప్ ద్వారా అయితే కనుక మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది తొందరలో ప్రతి ఒక్కటికి మనకు అమల్లోకి రావడం జరుగుతుంది. ఓకేనా? ఇది మనకు ఓవరాల్గా మన వీడియోలో అయితే చెప్పడం జరిగింది. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.